మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. నా దేవుని కనుదృష్టి మీ అందరి మీద ఎల్లప్పుడూ నిలిచి ఉండునుగాక. ఈ శుభవేళ దేవుడు మనతో మాట్లాడే ప్రతి మాటను స్వీకరించి దాని ప్రకారం మనం నడవగలిగితే మన దేవుడు మెండుగా మనల్ని దీవించి ఆశీర్వాదకరంగా నడిపించగలిగిన వాడు. మనం ఎప్పుడు కష్టపడినా ఆయన సంతోషంగా ఉండేవాడు కాడు. కన్నీళ్ళతో ఉంటే ఆయన నీ కన్నీళ్లను నేను తుడిచేదనని చెప్పగలిగిన వాడు. కారణం ఏంటంటే మన మీద ఆయనకున్న మమకారం. ఆయన చెప్పిన ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. మనుషుల మీదట రకరకాల సమస్యలోని కాడి భుజాన ఉంటానే ఉంటాం. మన పశువుల మీద కాడి మోపి బండి కట్టినట్టుగానే చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాడని వ్యత్యాసం లేకుండా అందరూ ఏదో కాడి మోస్తూ బరువుతోనే జీవితాన్ని వెళ్ళముస్తున్నారు. వాళ్ళ జీవితం పిల్లల పెంపకం బరువైన కాడి అయితే కొంతమందికి ఆర్థిక పరిస్థితులు భయంకరంగా ఉంటాయి. మరి కొంతమందికి ఆ ఇంట్లో అసమాధానం ఊరేగితే కుటుంబాన్ని నడపలేక పడే అవస్థ ఎంత అంత అని చెప్పలేం. కొంతమంది ఏమో వ్యసనాలనే కాడిలో ఉంటారు. మొత్తం మీద ప్రతి మనిషి కాడి చేత అంటే బరువుల చేత బరువును ఈడ్చుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. అప్పుడప్పుడు మన వాళ్ళు అనే మాట, ఇక నా వల్ల కాదండి, ఈ సంసారాన్ని ఏదో లేకపోతున్నాను, ఇక నేను ఈ వ్యాపారం చేయలేను, నేను ఇక ఈ బిజినెస్లో కానీ లేకపోతే ఆధ్యాత్మిక ఎదుగుదలలో కానీ లేకపోతే ఈ ప్రయత్నంలో కానీ వ్యవసాయంలో కానీ ఇక నా వల్ల కాదు అంటూ నిరాశ పరుగులు పరుగుతారు. అట్టి వారిని చూసి దేవుడు నహూము గ్రంథం మొదటి అధ్యాయము 13వ వాక్యంలో ఇలాంటి మాట చెప్పారు. నహూము గ్రంథం 1:13, వారి కాడిమ్రాను నీ మీద ఇక మోపకుండానట్లు నేను దానిని విరగగొట్టుదును. మళ్ళా చదువుతాను, వారి కాడిమ్రాను నీ మీద ఇక మోపకుండునట్లుగా, అంటే ఎడ్ల మీద మనం కాడి మోపినట్లుగా శత్రువు మన మీద కాడి మోపుతున్నాడు. అది రకరకాల రూపంలో మనకు ప్రత్యక్షమవుతూ ఉంటుంది. పరాయి పాలన అనేది ఉందా, అది కూడా ఒక కాడే కదా. కొన్నిసార్లు మనం వాళ్ళ చేతుల్లో బానిసలు అయిపోతే ఆ బానిస బతుకులోంచి బయటపడలేక ఏడుస్తూనే ఉంటాం. అంటే దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నేను మేము చేయి విడవను, అందుకని మీ భుజాల మీద ఏ కాడైతే భారంగా ఉంటుందో దాన్ని నేను విరగొట్టుదును. ఈ మాట విన్నాక ఎంత ఆనందం. కారణం ఏంటంటే బరువులు మోపేవాళ్ళు ఉంటారే కానీ బరువును దించేవాళ్ళు ఉండరు.
బరువు ఒక రూపంలో ఉండదు. నా బరువు నాకు ఒక రకమైన కాడి, మీకు ఒక రకమైన కాడి. కానీ ప్రతి కాడిని విరగొడతాను అంటున్నాడు ఆయన. అంటే ఇక మీదట నీ మీద మోపబడిన ప్రతి బరువు నుంచి నీకు ఒక విడుదల కలగబోతా ఉంది. సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న తర్వాత ఈ వాక్కును మీరు మనసులో పెట్టుకుని విరగొడతాను, విడుదల చేస్తాను, నీ క్షేమం కలుగ చేస్తాను, నీ బరువులు తగ్గిస్తాను అంటున్న దేవుని వైపు తిరిగితే అది ఎంత ఆశీర్వాదకరమండి. కొన్నిసార్లు మన జీవితంలో ఆ కాడి కింద నుంచి బయటికి రాలేక వ్యధ చెందుతాం. ఒక్కో సహోదరి ఏడుస్తుండదు, ఆయన ఇంకా మారలేదండి, చాలా నరకం అనిపిస్తున్నాం, ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నాం, ఆయన ఏం పట్టించుకోవట్లేదు అంటే నీ జీవితానికి బరువు ఏమిటంటే మార్పు లేని నీ భర్త నీ జీవితంలో బరువుగాను కాడిగాను ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేనట్టుగా ఉంటాయి. కాడి విరవడం అంటే అర్థం ఏంటంటే ఆయన పూర్తిగా మార్చి నీకు అనుకూలమైన వ్యక్తిగాను ఓ మంచి సన్మార్గములో నడిచేట్టుగా ప్రభువు చేస్తే ఈ కుటుంబం స్వర్గసీమేగా. కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అప్పుల మీద అప్పులు చేస్తుంటాం, ఎక్కడ తీసి అక్కడ పెడుతుంటాం, అక్కడ తీసుకొచ్చి ఎక్కడ కడుతూనే ఉంటాం. కానీ దానికి విడుదల కలగాలంటే ఆయన గుప్పిలు విప్పితే మీ కష్టార్జితం దీవెనకరంగా ఉంటుందిగా. కొంతమంది ఏమో విద్యారంగంలో ఎంత అవసరపడతారో పాపం, పరీక్షలు రాస్తూనే ఉంటారు, ప్రయాసపడుతుంటారు, అది గట్టి ఎక్కలేక నిలబడిపోతూనే ఉంటారు. ఈ శుభవేళ సేవకుడుగా చెబుతున్నా, నీ ఆధ్యాత్మికంగా, శారీరకంగా, కుటుంబపరంగా, ఆర్థికంగా ఏ కోణంలో ఏ బరువనే కాడు ఉన్నా నా యేసు మాట ఇచ్చి నెరవేర్చబోతున్నాడు. మీరు ఆయన వైపు తిరిగి ఒక్కసారి బ్రతిమలాడండి. మీ కొరకు నేను కూడా ప్రార్థన చేస్తాను. మీ కాడి విరవబడుతుంది, మీ బరువులు తగ్గుతాయి, క్షేమం కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. కష్టాలతో, కన్నీళ్లతో, వేదనతో ఎన్ని కుటుంబాలున్న వారికి విడుదల కలగాలి. పిల్లల చదువుల కొరకును, పెద్దల ఆరోగ్యం కొరకును, పసిపిల్లల క్షేమం, గర్భిణీ స్త్రీల క్షేమం కొరకును, విడిన కాపురాలు కట్టబడడానికి, ఉద్యోగ పర్వంలో కూడా గొప్ప మేలు జరగాలి. వ్యాపార వ్యవసాయాలను, కూలి పని, చేతి పనిలో దీవించండి. అందరికీ రక్షణ భాగ్యం కలగాలి. దీవెనల చేత నడిపించబడుతూ సంతోషంగా బరువు తీరిన మనిషిలాగా పయనం సాగించడానికి కృప దయచేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.